Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర కంగారు పడిపోతూ ఉండటంతో ఇంటిల్లాదిపాది అసలు ఏమైంది మిత్ర, ఎందుకంత టెన్షన్ పడిపోతున్నావు అని చెప్పేసి మనీషా తెలిసినప్పటికీ కూడా కావాలని అడుగుతూ ఉంటుంది. ఇక జయదేవ్, లక్ష్మి వాళ్ళ ఆవిడ అందరూ కూడా అడగటంతో ఒక్కసారిగా మిత్ర, నేను బ్రతికేదే నా కూతురు లక్కీ కోసం, నేను ఇంకా బ్రతుకుతుండి ఇప్పటికీ ఆనందంగా ఉన్నాను అంటే దానికి కారణం కేవలం నా కూతురు లక్కీనే. ఇప్పుడు నా కూతురు నా నుంచి దూరం అయిపోతుంది అంట. కన్న తల్లి పార్వతి ఫోన్ చేసి తన బిడ్డ తనకు కావాలని అడుగుతుంది. నా లక్కీ లేకపోతే నేను బ్రతకలేను, నా వల్ల కాదు అని చెప్పేసి మిత్ర కన్నీళ్లు లోలోపలే దిగమింగుకుంటూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. అయితే ఇక వెంటనే దేవయాని, అదేంటి మిత్ర అలా మాట్లాడటం, అయినా నువ్వు లక్కీని దత్తత తీసేసుకున్నావు కదా, అలాంటప్పుడు నీ నుంచి దూరం ఎలా అయిపోతుంది, ఏమీ కాదులే, నువ్వెక్కువగా ఆలోచించుకు తన కోసం అని చెప్పేసి దేవయాని అంటూ ఉంటుంది. పక్కనే ఉన్న మనీష, ఊరుకోండి ఆంటీ, మిత్ర లక్కీని దత్తత తీసుకున్న మాట వాస్తవమే, కాకపోతే అప్పటికి లక్కీకి తల్లి ఉంది అన్న విషయం తెలియక తీసుకున్నాడు. కానీ ఇప్పుడు కన్న తల్లి ఉండంగా దత్తత ఎలా చెల్లుతుంది? కాబట్టి మిత్ర ఆలస్యం చేయకోకుండా పాపను లక్ష్ కన్న తల్లి పార్వతీకి ఇచ్చేయటమే కరెక్ట్. ఎందుకంటే తను ఎంతైనా గొడవ చేస్తుంది, ఎప్పటికైనా బిడ్డ తల్లి ఒడికే కదా అంటే చేరాల్సింది. మీరు కూడా అలా మాట్లాడుతున్నారేంటి? మిత్ర లైఫ్ స్పాయిల్ అవుతుంది, తల్లికి బిడ్డను అప్పచెప్పేవలసిందే. దత్తత తీసుకున్నాడు అంటే అప్పటికి తల్లి ఎవరో తెలీదు, తండ్రి ఎవరో తెలీదు. ఇప్పుడు తల్లి తెలిసి నా బిడ్డ నాకు కావాలి అని ఫైట్ చేస్తున్నప్పుడు మిత్ర దగ్గర ఎలా ఉంచుకుంటాడు? అది కరెక్ట్ కూడా కాదు అని చెప్పేసి మనీషా అనంగానే ఒక్కసారిగా మిత్ర స్టాప్ it Manisha అని చెప్పేసి అమంతం చెయ్యి కూడా పైకి లేపుతాడు. మనీషా ఒక్కసారిగా షివరింగ్ అయిపోతూ ఉంటుంది. ఇన్నేళ్ల పరిచయంలో మిత్ర కోపాన్ని అంతిదిగా ఎప్పుడూ మనీషా చూడకపోవటంతో మనీషా కూడా షేక్ అయిపోతూ కంగారు పడిపోతూ ఉంటుంది. మిత్రగారు మీరేమీ కంగారు పడకండి, ఎందుకంత కంగారు పడుతున్నారు, ఏమీ కాదు అని అనగానే ఇక లక్ష్మిని గట్టిగా హక్ చేసుకొని, లక్ష్మి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఎన్నోసార్లు నన్ను గండం నుంచి గట్టెక్కించావు, నీ ప్రాణాన్ని పణంగా పెట్టి నా ప్రాణాన్ని కాపాడావు, ఇప్పుడు నా ప్రాణం లక్కీ చేతిలో ఉంది. లక్కీ గనక ఇంటి నుంచి నా జీవితం నుంచి వెళ్ళిపోతే నా ప్రాణం కూడా పోతుంది లక్ష్మి, నా ప్రాణం పోతుందంటే నువ్వు కాపాడుతావు కదా, ఇప్పుడు మరి లక్కీ వెళ్ళిపోతుంది, లక్కీ వెళ్ళకోకుండా ఆ తల్లికి చేరుకోకుండా నువ్వే నాకు కాపాడాలి, నాకు లక్కీ కావాలి లక్ష్మి, నాకు లక్కీ కావాలి అని చెప్పేసి మిత్ర భార్యను హక్ చేసుకొని తన కూతురని తెలియపోయినప్పటికీ కూడా తన కూతురేగా నాకు కావాలి అని ఎంతగానో ప్రేమిస్తూ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే మిత్ర గారు, don't worry, దేవుడు అనేవాడు ఉన్నాడు, ఒకసారి మీకు ఇతో మాట్లాడిన ఆవిడికి కాల్ చేసి ఇవ్వండి, నేను మాట్లాడతాను అని చెప్పేసి లక్ష్మి అయితే ఫోన్ చేస్తుంది. హలో అని అనగానే, ఆ చెప్పండి అని అనగానే, మీరు లక్కీ వాళ్ళ మదరా అని అనగానే, ఆ అవును నేనే లక్కీ వాళ్ళ మదర్ని అని అట్నుంచి పార్వతి మాట్లాడుతూ ఉంటుంది. అవునా, మీరు లక్కీని తీసుకోవడానికి వెళ్ళిపోవడానికి వస్తుంటారా, ఎప్పుడు వస్తారు? అయినా లక్కీ మీ కూతురని గ్యారంటీ ఏముంది అని అనగానే ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఎలా మీరు చెప్పగలుగుతారు? గుర్తులు ఏమైనా ఉన్నాయా? అంతేకాదు అసలు మీ కూతురు అని చెప్పడానికి గ్యారంటీ ఏముందో నాకు తెలుసుకోవాలి అని చెప్పేసి అనగానే వెనక నుంచి సరియు వచ్చేసేసి ఫోన్ని మ్యూట్లో పెట్టేసేసి, ఏంటి నా కూతురు నాకు ఇవ్వడానికి అన్ని రూల్స్ అన్ని రెగ్యులేషన్స్ మాట్లాడుతున్నావు? తను నా కూతురు అంతే, తను ఏ హాస్పిటల్లో పుట్టిందో ఏ టైంలో పుట్టిందో చెప్తున్నాను విను అని ఆ రెండు చెప్పేసేసి ఇక నేను బే బేబీని తీసుకోవడానికి వస్తున్నానని చెప్పేసేయ్ అని అనేసి సరియు వెనక నుంచి చెప్పడంతో మళ్ళీ మ్యూట్ ఆన్ చేసి, చూడండి ఇంతకాలం నా కూతురు ఎక్కడుందో తెలియక ఇబ్బంది పడ్డాను, నా కూతురు మీ దగ్గర ఉంది, ఇప్పుడు నా కూతురు గురించి వస్తున్నాను, తను మున్నార్లో హాస్పిటల్లో పుట్టింది, అది కూడా పెద్ద వర్షం వస్తున్నప్పుడు నైట్ పూట పుట్టింది అని చెప్పేసేసి చెప్పంగానే లక్ష్మి ఆ టైంలో జున్నుగాడు పుట్టాడు, ఆ టైంలో తను కూడా పుట్టింది అని చెప్తుంది. ఇదంతవరకు కరెక్టు, సరే అయితే తేల్చుకుందాం, నువ్వు నీ కూతురని చెప్తున్నావు కదా, తీసుకురావడానికి వెళ్తావు కదా, తీసుకురావడానికి వచ్చేస్తావు కదా, అప్పుడు మాట్లాడతాను అని అనగానే నేను ఆల్రెడీ ఆన్ the వేలోనే ఉన్నాను, మీకు దగ్గరలోనే ఉన్నాను, ఇంకో రెండు గంటల్లో మీ ముందుంటాను అని చెప్పేసేసి పార్వతి అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఏంటో అమ్మా మీరు నటించమన్నారు, అవతల ఆవిడ గొంతు చూస్తుంటుంటే నాకు చాలా భయంగా ఉంది అని అనగానే నువ్వేమీ భయపడద్దు, నీ వెనక నేనున్నాం కదా, ఆల్రెడీ చింతపల్లి దగ్గరలోనే ఉన్నాం, పద కొంచెం వెళ్తే వాళ్ళ ఇల్లు కూడా వచ్చేస్తుంది, నువ్వు లక్కీని తీసుకుని మాతో పాటు వచ్చేద్దు పద అని చెప్పేసి డూప్లికేట్ పార్వతిని పట్టుకొని ఇక చింతపల్లి అయితే వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే జయదేవ్ వాళ్ళు, అమ్మా లక్ష్మి, మిత్రుని మీద ఎంతగానో హోప్స్ పెట్టుకున్నాడమ్మా, నువ్వేంటమ్మా వాళ్ళను డైరెక్ట్గా వచ్చేసేసి లక్కీని తీసుకొని వెళ్ళిపోమని చెప్పేసి అంటున్నావు అని అనగానే ఇక అప్పుడు మనీష అంటూ ఉంటుంది, మిత్ర నా మీద చెయ్యి ఎత్తాడు, నా మీద కోపడ్డాడు, కానీ మిత్ర లక్ష్మి మీద హోప్ పెట్టుకున్నాడు, కానీ లక్ష్మి ఎంత తెలివితేటలతోటి ఒక జున్ను మాత్రమే తన కొడుకు కాబట్టి ఇక జున్నుని ఇంటి వారసుడుగా చేసేసి లక్కీని ఇంటి నుంచి గెంటించేయాలని పెద్ద ప్లానే చేసింది అని అనగానే మనీషా నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు, నేను ఏం చేస్తా దానికి ఒక కారణం ఉంటుంది మనీషా అని చెప్పేసేసి ఇక లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి ఏం చేస్తుంది అంటే డూప్లికేట్ మదర్ పార్వతి గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది కదా, పార్వతి అయితే వచ్చేస్తుంది. ఇక మిత్ర గుండె టప్ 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 అని సౌండ్, తన కూతురు తనకు దూరం అయిపోతుందా అని చెప్పేసి. ఇక వెంటనే నా కూతురు నాతో పంపించండి, నేను తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పేసి అనగానే రా రాచ మర్యాదలతో నిన్ను పంపిస్తాము, పువ్వుల్లో పెట్టి పంపిస్తాం పార్వతి అని చెప్పేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే వివేక్ పోలీసులకు ఫోన్ చేయమన్నాను, చేశావా అని అనగానే ఆల్రెడీ ఆన్ the way వదినా అని అనగానే పోలీసులా? ఎందుకోసం ఇప్పుడు పోలీసులు అని చెప్పేసి అనగానే, నువ్వు నిజంగా లక్కీ మదర్వి కాదు కాబట్టి అని చెప్పేసి అనగానే, ఎవరు చెప్పారు? నేనే లక్కీ మదర్ని, దీనంతటి దీనికి పోలీసులు దేనికి అని చెప్పేసి పార్వతి గజగజ వణికిపోతుంది. నువ్వు నిజంగా లక్కీ మదర్వి అయితే మిత్ర గారికి ఫోన్ చేసినప్పుడే నా కూతురు ఎలా ఉందండి, నా కూతుర్ని క్షేమంగా కాపాడినందుకు మీకు thanks అండి, అప్పుడు ఇలా పరిస్థితి వచ్చింది, నా కూతురు ఇప్పుడు ఎలా ఉంది అని కూతురు ముఖం చూడటానికి, కూతురుతో మాట్లాడడానికి ఛాన్స్ ఇచ్చేదానివి. కానీ నువ్వు డూప్లికేట్ మదర్వి కాబట్టే ఇక అవతల వాళ్ళు నటించమనేటట్టు నువ్వు నటిస్తున్నావని మాకు అర్థమైంది. నీ కూతురు కానే కాదు. అసలు నువ్వు మాట్లాడిన తర్వాత నీ మొత్తం బయోడేటా అంతా తీపిద్దామనుకున్నాను. నువ్వు వచ్చిన తర్వాత ఆల్రెడీ జాను అదే పనిలో పడింది. ఇక నీ నెంబర్ కొట్టి నీ మొహం పెట్టి ఫోటో స్కాన్ చేస్తే నీ లైఫ్ అంతా వచ్చేసింది. నీకు ఒక కొడుకు మాత్రమే ఉన్నాడు, అటువంటిది లక్కీ ఉందని చెప్పేసేసి అబద్ధాలు చెప్తున్నావా? నీ భర్త ఎక్కడ ఉన్నాడో తెలుసు, నీ భర్త ఒక తాగుబోతు, దానికోసం నీ భర్తను మార్చుకోవటం కోసం డబ్బు కోసం ఇదంతా చేస్తావా? ఇదంతా నీకు ఎవరు చేయించారో నాకు తెలియాలి అని అనగానే, మేం తెలుసుకుంటాం కదా మేడం అని పోలీసులు అయితే వస్తారు. పోలీసులు రావంగానే ఇక వెంటనే ఇక ఈవిడికి ఉన్ను పాపకి ఏ సంబంధం లేదు, సంబంధం లేదు అని రేపు మార్నింగ్ మేము డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా మీకు ఇక ప్రొసీడ్ చేస్తాం. కాబట్టి తిను మా పాపని కూతురు అని చెప్పి అబద్ధం చెప్పి తీసుకొని వెళ్ళిపోయి ఏదో చేయాలనుకుంది. తిను వా తిన వెనకాతల ఎవరున్నారు, ఎందుకు తిను అబద్ధం చెప్పవలసి వచ్చింది, ఇవన్నీ తెలుసుకోండి. ఇప్పుడు మనకు అసలైన శత్రువులు ఎవరో తెలుస్తారు మిత్ర గారు. ఎందుకంటే ఇంతకాలం లక్కీ గురించి ఏ ఒక్కరూ రాలేదు, ఇప్పుడు లక్కీ గురించి వస్తున్నారు అంటే ఆ శత్రువులు ఎవరో మనకు బాగా తెలిసిన వాళ్ళే అయ్యుంటారు. కావాలని మన ఎమోషనల్తో వాళ్ళు ఆడుకుంటున్నారు, వాళ్ళు ఎవరో తెలియాలి, అప్పుడు అప్పుడు చెప్తాను. అయినా పార్వతీకి ఫ్యామిలీ ఉన్నారు మిత్ర గారు, ఫ్యామిలీ గురించైనా తను నిజం చెప్పి తీరాల్సిందే. రేపొద్దున నేను వెళ్ళైనా సరే పార్వతీ ద్వారా నిజం తెలుసుకొని తీరుతాను అని చెప్పేసేసి లక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అమాంతం మిత్ర లక్ష్మిని మరోసారి హాక్ చేసుకొని thank you thank you so much Lakshmi, నీ రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేను అని మిత్ర ఎంతగానో ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే లక్కీ పాప వచ్చేసేసి, అమ్మ నాన్న ఇంకెప్పుడు నాకు అమ్మ కావాలి అని, మా అమ్మ ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నానని ఎప్పుడూ అడగను, నాకు నిజమైన అమ్మ ఎవరో తెలుసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు నాన్న, మిమ్మల్ని నేను అనవసరంగా హర్ట్ చేసి ఇబ్బంది పెట్టాను, నా అమ్మ నిజమైన అమ్మ లక్ష్మీనే, మా నాన్న మీరే, కాబట్టి ఇక నుంచి నేను ఎటువంటి మాటలు ఎత్తను నాన్న, కానీ లక్ష్మీ అమ్మ నాకు జీవితాంతం అమ్మగా ఉంటే చాలు, నాకు అమ్మ నాన్నలు ఇద్దరూ పక్క పక్కన ఇలా ఉంటే చాలు, మీరిద్దరూ నాకు కలిసి ప్రామిస్ చేయండి అమ్మ నాన్నగా నా పక్కనే ఉంటాను అని, నన్ను జున్నుని చక్కగా చూసుకుంటామని ప్రామిస్ చేయండి, నేను ఇక ఏ అమ్మ గురించి డిస్కషన్ చేయను అని లక్కీ అనగానే ఇక జున్నుని లక్కీని దగ్గరికి తీసుకొని ఎప్పుడూ మీ పక్కన అమ్మా నాన్నలానే ఉంటాం తప్ప ఇక మిమ్మ గురించి మిమ్మల్ని హర్ట్ చేయము, మేమిద్దరం కూడా గొడవ పడము అని మిత్ర అయితే ప్రామిస్ చేస్తాడు. ఇక అప్పటి నుంచి మేమిద్దరం మాకిద్దరు అన్నట్టుగా ఇక ఫుల్ ఫ్యామిలీ పిక్చర్ అంతా కూడా ఉన్నట్టుగా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలి అనుకుంటూ ఉంటాడు మిత్ర. ఎందుకంటే లక్ష్మి అంత పెద్ద హెల్ప్ చేసింది అని. ఇదంతా చూసిన మనీష నేనేదో అనుకుని ప్లాన్ చేస్తే వీళ్ళేంటి హ్యాపీగా ఒకటైపోయారు, నా ప్లాన్ పెద్దగానే బెడిసి కొట్టింది, ఆ పార్వతిని నిజంగానే లక్ష్మి పోలీసులకి అరెస్ట్ చేపించేసింది, నిజం చెప్పేస్తే సరియు పని నా పని గోవిందా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే తర్వాత రోజు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి లక్ష్మి వచ్చేసేసి ఇక డిఎన్ఏ సర్టిఫికెట్ ఇచ్చి మ్యాచ్ కాలేదని నిరూపించి పార్వతీతోటి మాట్లాడి నిన్ను విడిపించాలి అంటే నీ వెనకాతల ఎవరున్నారో నాకు తెలియాలి, నిన్ను అప్పుడు విడిపించేస్తాను, ఎందుకంటే నీకు ఒక చిన్న కొడుకున్నాడు, నీ భర్త తాగబోతూ వాడి లైఫ్ స్పాయిల్ అవుతుంది కన్న తల్లి లేకపోతే, నిజం చెప్పు అని అనగానే చెప్పేస్తానమ్మా చెప్పేస్తాను, ఏదో డబ్బుకు కక్కుర్తిపడి ఇలా చేశాను, ఈ నిజాన్ని ఇదంతా చేయమంది ఎవరో కాదు మనీషా సరియు వాళ్ళు అని మొత్తానికి నిజం చెప్పడంతో లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ మనీషా లక్కీని ఇంటి నుంచి దూరం చేయాలి అనుకుంటుంది. అసలు డూప్లికేట్ ఆ మదర్ పార్వతీని ఎందుకు దించాల్సి వచ్చింది, మనీషా ఎందుకు ఇదంతా నాటకం ఆడుతుందో తెలుసుకొని తీరుతాను అని చెప్పేసేసి ఇక తనకి రెండు రోజుల లోపల బెయిల్ వచ్చేసి విడిపించేటట్టుగా పోలీసులతో మాట్లాడితే మేము చూసుకుంటాం మేడం, ఇక్కడ సైన్ చేసేయండి, కేసు వాపస్ తీసుకున్నట్టుగా తనకు కొంచెం ఇక సంతకాలన్నీ తీసుకొని విడిపించేస్తాం అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక లక్ష్మి మిత్ర వాళ్ళు అందరూ కూడా ఆ సి ఆ సిటీ లైఫ్లో బోర్ కొట్టి పల్లెటూరులో ఎంతో బాగా లైఫ్ని లీడ్ చేస్తూ ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ మిత్ర లక్ష్మిలు కలిసిమెలిసిపోయి ఏదో హనీమూన్కి వచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తూ ఉండటం మనీషా ఎట్టి పరిస్థితుల్లోనూ తట్టుకోలేదు. ఇక మిత్ర గ్రూప్ ఇక లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీ లాసులో నడిచింది కదా, ఇక లక్ష్మి తోడవటం ద్వారా ఇక జేఎంఆర్ గారి ప్రాజెక్టులు జేఎంఆర్ గారి యొక్క షేర్లు కూడా మిత్రవారిపుకు రావటంతో ఏదో లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీ అలా అలా రన్ అవుతూ వచ్చింది. ఇక ఈ కోపాన్ని ఈ ప్రెస్టేషన్ని తట్టుకోలేక ఇక కావాలని వైజాగ్లో ఉన్న మిత్రానందన్ కంపెనీకి ఒక్కసారిగా బ్లాస్ట్ అయ్యేటట్టు చేయబోతుంది మనీషా అయితే. ఇక పెద్ద కంపెనీని ఫైర్గా అయ్యి ఇక ఒక బిల్డింగ్లు కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన కొత్త కొత్త కాంట్రాక్ట్లు అన్నీ కూడా నేలమలం అయ్యేటట్టుగా వాటన్నిటి మీద బ్లాస్ట్ అయ్యేటట్టుగా చేసి ఏదో అన్ అన్ఫ అన్ఫ అన్ఫార్చునేట్లీ వచ్చేసేసి సడన్గా ఇలా జరిగింది, అది ఎవరి తప్పు కాదు, ఎవరి చేతుల్లోనూ లేదు అన్నట్టుగా మిత్రకు లాస్ చేస్తే ఇక లక్ష్మి మీద లక్కీ మీద ప్రేమ లేకోకుండా ఇక బిజినెస్లోనే ఉంటాడు, లక్కీ మీద విరుచుకు పడతాడు, లక్ష్మిని కోపంగా అసహించుకుంటాడు. ఇక బిజినెస్లో ఫుల్గా స్ట్రెస్కి గురి చేసి అడుగడుగున దించేయాలి అని చెప్పేసేసి మనీషా ఈ రకంగా ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు అని చెప్పేసేసి కొత్తగా స్టార్ట్ చేసిన వర్క్షాప్లో ఇక ఫైర్ ఫైర్ జరిగిందని చెప్పేసేసి తానే ఫైర్ చేపించేస్తుంది స సరియు ద్వారా. సరియు ఫైర్ చేసేసి, పిచ్చి మనీషా, నాకేం కావాలో అదే చేపిస్తున్నావు నువ్వు కూడా అని చెప్పేసి ఇక మిత్రను మెల్లమెల్లగా అంచెలంచెలుగా నాశనం చేయటమే నా కర్తవ్యం అని చెప్పేసి సరియు అనుకుంటూ అలానే ఒక కొత్త కంపెనీని ఫైర్ అయితే చేపిస్తుంది. ఈ విషయం తెలుసుకున్న వాళ్ళందరూ కూడా తాతయ్య గారు ఇక మేము వెళ్ళొస్తాం, అక్కడ కంపెనీ చాలా నష్టాల్లో ఉంది అని చెప్పేసి ఫైర్ జరగటంతో మిత్ర వాళ్ళందరూ పరుగు పరుగున ఆఫీస్కి అయితే బయలుదేరిపోతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మన లక్ష్మి వచ్చేసేసి అసలు వీళ్ళిద్దరికీ ఏం అవసరం, డూప్లికేట్ మదర్ని తీసుకుని రావాల్సిన అవసరం ఏముంది అంటే నిజమైన మదర్ ఎవరో వీళ్ళకు తెలిసే ఉంటుంది కదా అని చెప్పేసేసి ఇక లక్ష్మి అయితే ఆ కోణంలో ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఇంతకీ లక్ష్మికి తానే కన్న తల్లిని అనే నిజం ఎవరి ద్వారా తెలియబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel.